ఈరోజు second day part two ghost hunting అని చెప్పాం కదా. మొన్న పోయి సమాధులు మొత్తం తిరిగాం కదా, ఆ రోజు ఏం కనపడలేదు. ఈరోజు ఫారం సైడ్ పోతున్నాం అనమాట, బొట్లగూడూరులో ghost hunting part two.
ఆడ ఏడేమో
అంతే బాబాయ్, ఎందుకు వచ్చినంటే యూట్యూబ్ ఛానల్ అని చెబుదాం.
మీరు మాట్లాడమాకండి.
పిల్లల పని తెస్తే పై దొరుకుద్ది, మీ ఇష్టం ఏమైనా ఉంటే.
అది పేరు దిప్పు కుర్రే.
పుర్రే గాయస్, పుర్రే
గబ్బు
గబ్బు.
అంటే ఇంకో పోదామా రోడ్లోకి?
ఏంది అంతలాంటి కంపు కొడుతుందా?
హలో గాయస్, మన కుర్రోళ్ళు కొంతమంది ముందు వెళ్ళిపోతా ఉన్నారు.
గాయ్స్, ఏంటి చిన్న చిన్న శబ్దాలు వస్తున్నాయి.
మనం ఇప్పుడే ఎంట్రన్స్ అవుతా ఉన్నాం. ఏంటో భయంకరమైన శబ్దాలు కూడా లైట్ వినపడుతున్నాయి గాయస్, మీకు వినపడుతున్నాయో లేదో. ఇదిగోండి గాయస్, మన వాళ్ళు ఏందో ఎవరినో కొట్టడానికి పోతున్నట్టు పోతున్నారు గాయస్. అల్లీ కానీ కర్రలు తీసుకొని.
గాయస్, మీకు ఇంకో చెప్పడం విషయం ఏంటంటే, మా ఊరు మొత్తం కనుక్కుంటే ఇక్కడ కంపల్సరీగా ghost అనేది కనపడుతుంది అని చెప్పి.
వినపడిందా గాయస్? మన ontarivihaari ఏం చెప్పాడు? ఊరు మొత్తం చాలా మందిని కనుక్కుంటే ఇక్కడ కంపల్సరీగా ghost దొరుకుతుంది, ghost ఉంటుంది అని చాలామంది చెప్పారంట.
అవును, ఇంటికి
అందుకనే గాయస్ మనం మెయిన్ కంపల్సరీ ఇక్కడికి రావటానికి రీజన్.
నాకు లైట్ లేదు, మీరు తడుచుకుంటా పోతాను.
కేవలం మైక్ ఇదిగోరా
వచ్చేసాం గాయస్, వచ్చేసాం. ఇదే గాయస్ ఫారం అంటే.
తొందరగా.
ఇదిగోండి గాయస్, పాడు పాడుబడ్డ రూమ్లో గబ్బిలాలు తిరుగుతున్నాయి గాయస్. గబ్బిలాలు తిరుగుతున్నాయంటే
ఓకే చేసారా? నీ బొజ్జలేండి ఇన్ని ఉన్నాయి.
ఇదిగోండి గాయస్, ఇక్కడ చూడండి గాయస్, ఎన్నో బట్టలు, ఎంతో ఇదిగా ఉంది గాయస్ ఇక్కడ ఇల్లు మాత్రం.
చింటూ ఉండవా నాయనా?
కళ్యాలు, మూతలు, ప్యాకెట్ అంగళ్ళు అంతా గలి.
ఓ my God, ఏంటో సామాన్లు పడుతున్నాయి గాయస్. చాలా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది గాయస్. కొంచెం గబ్బిలాలు గబ్బిలాలు తిరుగుతున్నాయి అంటే ఆల్మోస్ట్ దెయ్యాలు ఉన్నాయని అంటుంటారు గాయస్.
ఇగో ఇగో ఇంకా ఈడ ఎక్కువ ఉన్నాయి.
దుప్పట్లు ఉన్నాయి.
ఓ my God, గబ్బిలాలు చూడండి గాయస్, కాపురాలు చేస్తున్నాయి ఈడ.
రేపు కొనుక్కున్నాను రా. ఏనా
అది కూడా పైన తగులుకున్నావు నువ్వు.
లైట్ ఏరా చింటూ, లైట్ ఏరా.
అయిగోని గాయస్, అలా కనపడే అన్ని గబ్బిలాలే. ఒరే గబ్బిలాలు కరుస్తాయి మనల్ని, మనల్ని గబ్బిలాలు కరుస్తాయరా?
మొత్తం అయ్యి ఎవరురా వీడియో కాదా?
పిల్ల చేసింది.
అలా చూడు, ఆ బొమ్మలు చూపి.
పిల్ల చేసింది, పిల్ల చేసింది.
ఏ విధంగా ఉంది గాయస్ పరిస్థితి ఇక్కడ. ఇక్కడ చూపించడానికే వచ్చాం ముఖ్యంగా మేము.
కొండ నా కొండ
ఏందిరా ఏమైంది?
వాళ్ళు చూడు, వాళ్ళు ఏదో ప్లాన్ వేస్తున్నారు.
ఇక్కడ ఏందో చేతబడి చేసినట్టు చూడండి గాయస్, మొత్తం కుంకుమ పూసేసింది. భయంకరమైన అరుపులు వస్తున్నాయి గాయస్ ఫారంలో నుంచి. ఇంతకుముందు ఇదేందో ఆఫీస్ గాయస్, ఆఫీస్లో దెయ్యాలు ఆక్రమించాయంటే ఇదేనేమో బహుశా. సారీ గాయస్, ఇక్కడ కూడా మేము బహుశా మీకు అందించలేకపోయచ్చు. మా వాళ్ళు చూడండి గాయస్, దెయ్యాలని పిలుస్తున్నారు గాయస్. మేము మీకు చూపించాలి, మీకు పరిచయం చేయాలని అన్న విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు మనోళ్ళు. దెయ్యాలని పిలుస్తూ ఉన్నారు.
వద్దులే రే పల్ల ఈగాకురా.
అది ఏం కాదు రాదు, బెల్ట్ అన్న కాదు కదా చెప్పు.
దేనికి చెప్పు?
మనకి వెళ్తురు వస్తుంది కదా కొద్దిగా.
ఏం
వచ్చినాము.
చాలా బాధగా ఉంది గాయస్, మేము ఈరోజు మీకు ఈరోజు కూడా అందించలేకపోయాం.
లైట్
దెయ్య దెయ్యం యొక్క దర్శనం ఈరోజు కూడా అందించలేకపోయాము. రియల్లీ సో సారీ గాయస్, మా తరపున మా టీం తరపున మీకు సారీ తెలియజేసుకుంటున్నాము. మన వాళ్ళు ఎట్టున్నారంటే దెయ్యం కనపడగానే మాట్లాడాలి, లేకపోతే దెయ్యంని సాగు కొట్టాలన్నట్టున్నారు గాయస్.
ఏందిరా?
గిల్లింది దానికి వస్తున్నట్టుంది. ఇప్పుడు ఏదన్నా లేక మొత్తాన్ని
ఎందుకు?
కర్ర దగ్గర ఒకవేళ ఏమన్నా ఉంటే రాళ్ళతో దింగేవాడే మనల్ని.
కాండ్రా కొండ కొడుతుంది బాబాయ్, కాండ్రా కొండ కొడుతుంది అలా.
రాళ్ళతో దింగేవాడే.
భైరవ సినిమాలో కొడుతుంది చూడు కాండ్రా కొండ, అట్ట కొడుతుంది అలా గరగర తిరిగి.
కేకలు ఇంకొత్త పోపించేవాడు.
వాళ్ళు లేవు కాబట్టి ఇంకా మనకి పెద్దలు కూడా చాలా మంది చెప్పున్నారు, ఎక్కడికైతే వెళ్ళండి కంపల్సరీగా దెయ్యం కనపడుతుంది అనేసరికి వచ్చాము. కానీ ఏడ కూడా లాభం లేదు. ఓకే గాయస్, మీకు మేము కంపల్సరీగా దెయ్యాన్ని చూపిస్తాము, మీ టెన్షన్ పడబాకండి. ఇప్పుడు కుదిరితే వేరే దిక్కుకి వెళ్తాము, లేకపోతే రేపు కలుసుకుందాం గాయస్ నెక్స్ట్ వీడియోలో.